I know you have a great thirst to know the Lord. That's why you're listening to this word from God. My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
God has a plan for you for this day.
ఈరోజు కొరకై దేవుడు మీ పక్షాన ప్రణాళికను కలిగి ఉన్నారు.
He will never leave you.
ఆయన ఎప్పటికీ మిమ్మును విడువరు.
He will never forsake you.
ఆయన ఎప్పటికీ మిమ్మును ఎడబాయరు.
What should we do to hold on to Him?
మనం ఆయన అంటిపెట్టుకోవడం కోసమై ఏం చేయాలి?
It's found in Hosea 6 and verse 3.
హోషేయ 6:3లో మనము కనుగొనగలము.
Let us press on to know the Lord. His going out is sure as the dawn. He will come to us as the showers, as the spring rains that water the earth.
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును.
Paul prays, Lord, I must know you.
ప్రభువా, నేను నిన్ను తప్పక ఎరిగి ఉండాలని పౌలు ప్రార్థిస్తున్నాడు.
I must know you.
నేను నిన్ను ఎరిగి ఉండాలి.
David says, Lord, you know me,
దావీదంటున్నాడు, నేను నీకు తెలిసే ఉన్నది ప్రభువా,
but my soul is thirsting to know you, Lord.
అయితే నా ప్రాణము నిన్ను ఎరుగు నిమిత్తమై దప్పికగొనియున్నది.
In Psalm 42 and verse 1, he says, as a deer pants for water, I pant for you, I thirst for you, Lord.
42వ కీర్తన మొదటి వచనములో, దుప్పి నీటి వాగుల కొరకై ఆశపడినట్లుగా నా ప్రాణము నీ కొరకై ఆశపడుచు ఉన్నది అంటున్నాడు.
I know you have a great thirst to know the Lord. That's why you're listening to this word from God.
నాకు తెలుసు మీరు దేవుని తెలుసుకోవాలని గొప్ప దప్పికతో ఉన్నారు, అందుచేతనే ఈ దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు.
Even now, as you open your heart,
ఇప్పుడు కూడా మీ హృదయాన్ని తెరచుచూ ఉండగా
now the Lord will send His showers of blessing upon you.
ఇప్పుడే దేవుడు తన ఆశీర్వాదపు జల్లులను మీ మీదకు కురిపించును.
Because every blessing is hid in Jesus.
ఎందుకనగా ప్రతి ఆశీర్వాదము యేసులో దాచబడి ఉన్నది.
Every wisdom is hid in Jesus.
ప్రతి జ్ఞానము యేసులో దాచబడి ఉన్నది.
All the strength are hid in Jesus.
బలమంతయు యేసులో దాచబడి ఉన్నది.
All the added benefits for this worldly life is hid in Jesus.
లోకపరమైన జీవితాన్ని కలబడ్డ ప్రతి ఆశీర్వాదం యేసులో దాచబడి ఉన్నది.
Seek Jesus first, and all these things will be added unto you.
మొదటగా యేసును వెదకండి, అప్పుడు ఇవన్నీ కూడా మీకు కలుపబడును.
So, cry to God, I must know you, Lord Jesus, and show me the ways that I should walk in.
కనుక దేవునికి మొర్రపెట్టండి, ప్రభువా, నేను మిమ్ములను మరి ఎక్కువగా ఎరిగి ఉండాలి, నడవాల్సిన మార్గాలు చూపించండి.
Now He will fill you and fill you with showers of blessings.
ఇప్పుడు ఆయన మిమ్మును ఆశీర్వాదపు జల్లులతో నింపనయ్యున్నారు.
Ria from Mumbai shared her life's experience.
Mumbai నుంచి రియా తన జీవిత అనుభవాన్ని పంచుకున్నారు.
She says, I am a young partner from my childhood.
నేను చిన్న వయసు నుంచి యవన భాగస్థురాలిగా ఉండి ఉన్నాను.
I always stood first in my class.
ఎల్లప్పుడూ తరగతిలో మొదటి స్థానంలో ఉండేదాన్ని.
But that didn't satisfy me completely.
అయితే అది నాకు సంపూర్తి సంతృప్తిని ఇవ్వలేదు.
I was longing for the anointing of the Holy Spirit.
పరిశుద్ధాత్మాభిషేకం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
And I was listening to the message of late Brother DGS Dhinakaran, who was teaching about the gifts of the Holy Spirit.
దైవరాజ్య ప్రాప్తి పొందిన ప్రియ దైవజనులు డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారు పరిశుద్ధాత్మ వరముల గురించి ఉపదేశిస్తుంటే ఆలకిస్తూ ఉన్నాను.
It's available on YouTube in the Jesus Calls channel.
యేసు పిలుచున్నాడు యూట్యూబ్ ఛానల్లో అవి అందుబాటులో ఉన్నాయి.
And as she heard the word of God, she joined with him in prayer.
ఆవిడ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ఉండగా ప్రార్థనలో వారితో ఏకీభవించారు.
And the Lord Holy Spirit walked into her and filled her with the Holy Spirit.
పరిశుద్ధాత్మ దేవుడగు ప్రభు ఆమెలోకి నడిచి వెళ్ళి ఆమెను నింపివేశారు.
She began to speak in new tongues.
ఆవిడ క్రొత్త భాషతో మాట్లాడడం ప్రారంభించారు.
Her whole life changed after that.
ఆ తరువాత తన జీవితం అంతా కూడా మార్చివేయబడింది.
She began to read the Bible.
ఆవిడ వాక్యం చదవడం ప్రారంభించారు.
And literally she felt Jesus increasing in her.
అక్షరాల యేసు తనలో వృద్ధి చెందుతున్న అనుభూతి ఆమె కలిగింది.
And wisdom overflowed.
జ్ఞానము పొంగి ప్రవహిస్తూ ఉన్నది.
And in the 10th standard, she got 484 out of 500 marks.
10వ తరగతిలో 500 గాను 484 మార్కులు వచ్చాయి.
First in the school.
స్కూల్లో మొదటి స్థాయిలో ఉన్నారు.
13 gold medals.
13 బంగారు పతకాలు వచ్చాయి.
The grace began to increase.
కృప వృద్ధి చెందడం ఆరంభించబడి ఉన్నది.
And great joy came upon the family, the parents, sister, and so on.
కుటుంబం, తల్లిదండ్రులు, సహోదరులందరికీ కూడా గొప్ప ఆనందం కలిగి ఉన్నది.
And she became a young partner of Jesus Calls too, to bring blessings to others.
ఇతర ప్రజలకు ఆశీర్వాదం తీసుకురావడానికి తను కూడా యవన భాగస్థుల పథకంలో సభ్యులయ్యారు.
Know the Lord.
ప్రభువును తెలుసుకోనండి.
Thirst for the Lord.
ప్రభు కొరకే దప్పిక కలిగి ఉండండి.
I want to pray with you right now that the Lord will fill you with the Holy Spirit and showers of blessing.
ప్రభు మిమ్మల్ని పరిశుద్ధాత్మ చేతను ఆశీర్వాదపు జల్లుల చేతను నింపాలని ఇప్పుడే ప్రార్థన చేస్తాను.
Father, bless your daughter,
తండ్రి, మీ కుమార్తెను ఆశీర్వదించండి, మీ కుమారుణ్ణి
your son, with the fullness of thy Holy Spirit, Lord.
me పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణత చేత ప్రభువా
Enter into your son.
మీ కుమారులోనికి ప్రవేశించండి, కుమార్తెలోనికి ప్రవేశించండి.
Enter into your daughter. Give them new grace, new tongues, New life, prosperous blessing,
వారికి నూతన కృపను అనుగ్రహించండి, నూతనమైన భాష, నూతనమైన జీవితం, వర్ధిల్ల చెందిన ఆశీర్వాదములు,
wisdom beyond understanding,
మానవ అవగాహన సామర్థ్యాన్ని మించిన జ్ఞానం, ఉన్నతమైన మార్కులు, గొప్ప సాఫల్యతలు,
high mark, great accomplishments, and establishment in high places.
ఉన్నతమైన స్థాయిలో వారిని మీరు స్థిరపరచండి.
Let this blessing come upon them right now in Jesus' name.
ఈ ఆశీర్వాదం యేసు నామములో ఇప్పుడే వారి మీదకు వచ్చును గాక.
Bless this day, Lord.
ఈ రోజును దీవించండి ప్రభువా.
Thank you for being with them.
వారితో కూడా ఉన్నందుకు వందనములు.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.